వినాయకుడి పూజలో తులసి ఎందుకు నిషిద్ధమో మీకు తెలుసా? వినాయక చవితి రోజు మనమందరం వినాయకుడికి అనేక పత్రాలను, పూలను తీసుకువచ్చి పూజిస్తాం. కానీ ఆ పత్రాల్లో తులసి ఉండదు. సర్వ దేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడు ఇష్టపడకపోవటానికి కారణం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓసారి గంగా తీరంలో వినాయకుడు విహరిస్తుండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయం చేసుకోవాలని కోరింది. దానికి వినాయకుడు కాదంటంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపడి వినాయకుణ్ణి దీర్ఘకాలంగా బ్రహ్మచారిగా ఉండమని శపించింది. దీనికి ప్రతీకగా వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలంగా ఉండాలని ప్రతిశాపమిస్తాడు. వినాయకుని శాపానికి చింతించిన ధర్మధ్వజ రాజకుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొనకాలముండి ఆపై పవిత్రమైన తులసిగా జన్మిస్తావని చెబుతాడు. అందుకే వినాయకుడు తులసిని తన పూజా పత్రికల్లో ఉండటాన్ని ఇష్టపడడు. సో ఇది వినాయకుడి పూజలో తులసి ఉండకపోవటానికి కారణం.